హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత, welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు వీడియో అండి, నేను గార్డెన్లో చేసుకునే కొన్ని పనులు మీకు చూపిస్తానండి. ముందుగా చూడండి, మందార చూడండి, కలర్ బాగుంది కదండి. అంటే మనం నర్సరీని తెచ్చుకున్నాం కదండి అది. ఇంకా చాలా మొగ్గలు అయితే ఉన్నాయి చూడండి. చెట్టు కూడా మనకి ఎదిగింది. అయితే మనం అక్కడి నుంచి తెచ్చుకున్నప్పుడు పెద్ద పువ్వులు అయితే వచ్చేవి, కొద్ది సైజు చూడండి తగ్గింది. అయితే చెట్టు ఎదిగే కొద్దిగా ఇది సైజు కూడా తగ్గుద్ది. మనం దీనికి మంచిగా ఎరువు అయితే ఇచ్చుకుందామండి. అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి, ఓకేనండి. ఇది చూడండి, ఈ మందార కలర్ చూడండి, ఇది ఒక కలర్ అండి నా దగ్గర. ఇది ఎప్పటి నుంచి మూడు సంవత్సరాల బట్టి నుంచి ఉన్నదండి నా దగ్గర. ఇది ఇలా కట్ చేసేస్తాను ఇలాగా, అందుకే ఇలా కొమ్మలు వస్తాయండి. ఒక్కొక్కసారి చాలా పువ్వులు అయితే వేస్తుంది. ఇదిగో చూడండి, ఇవన్నీ పువ్వులే. ఇదిగోండి, చాలా బాగా వచ్చినాయండి, చూసారు కదండి. ఇదిగోండి, మన బెండ చెట్ల దగ్గరికి వచ్చేసానండి. బెండకాయలు అయితే ఉన్నాయండి. ఆ బెండకాయలు కట్ చేస్తూ మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తానండి బెండ చెట్ల గురించి. ఇవి చూడండి ఎంత ముదురుగా, ఇదిగో చూడండి లావుగా వచ్చేసినాయి, చాలా బలంగా వచ్చినాయి. అయితే మరి ఇవి ఇంకా మంచిగా కాయాలంటే మనకి ఈ ఆకులు బలాన్ని పీల్చేసుకుంటాయండి. ఇంత ఆకు వస్తుంటే మరి కాయలకి మరి బలం ఉండదు కదండి. అందుకే మనం ఇంత ఇది కాకుండా ఈ ఆకులు మనం తీసేసుకోవాలండి. నేను మీకు చెప్తున్నాను, ఎవరికన్నా తెలియని వారికి తెలుస్తుంది కదండి. ఇలాగా ఈ ఆకులన్నీ ఇలా తీసేయాలండి. తీసేసేటప్పుడు ఈ బలము చెట్టుకు వెళ్ళి అప్పుడు మంచి కాయలు అయితే వస్తాయి మనకి. అయితే ఇలా తీయటం వల్ల చెట్టుకి ఏమన్నా ప్రాబ్లమా లేకపోతే కాయలు కాయదేమో అని ఏమో అనుమానం వద్దండి. కాయలు చక్కగా వస్తాయి. ఇలా కాడన్నా కూడా బెండకాయలు అయితే వస్తాయి. ఇంత ఇంత పెద్ద పెద్ద ఆకులు వస్తే మరి బలం అంతా ఆకులకి వెళ్ళిపోతుంది చూడండి, ఎంత పెద్ద ఆకులు ఉన్నాయో. అందుకే ఇలా తీసేయాలండి. ఇలా తీసేస్తే మనకి ఇవి బలము కాయలకు వస్తుంది, చెట్టు కూడా ఇంకా మంచిగా తయారవుతుంది. ఇది ఒక టిప్ అండి. ఇదే కాదు, మనం వంగ చెట్లు కూడా అలానే చేసుకోవచ్చు. అయితే ఇది ఇంకా మంచిగా ఎక్కువ కాయలు కాస్తాయండి. అయితే ఇప్పుడు బెండకాయలు ఉన్నాయి కదండి, నేను కూడా కట్ చేసేస్తాను. కట్ చేస్తూ మనం ఆకులు కట్ చేసుకుందాం. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇవ్వండి, ఇవి కూడా ఉన్నాయి. మనకి ఎంత మంచిగా బెండకాయలు కాస్తున్నాయి కదండి, మరి బలం తగ్గిపోతుంది కదా, అందుకని నేను ఈ రకంగా చేసుకుంటున్నానండి. మీకు కూడా ఇది యూజ్ అవుతుంది కదా అని నేను వీడియో రూపంలో చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇలాగ ఆకులు తీసేస్తున్నాను. ఇలా మొత్తం మన ఈ బెండ లైన్ అంతా ఇలానే చేస్తాను. ఇలా తీస్తూ మనం బెండకాయలు ఉంటే కట్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఈ చెట్టుకి ఇంకా ఆకులు కూడా పండిపోయినాయి, పండిపోయినాయి తీసేయచ్చు. దీనివల్ల ఏమీ నష్టం లేదు.
ఇవి మళ్ళీ మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు. ఏదైనా మంచిగా ఉంటేనే వేసుకోవాలి. ఈ ఆకు చూడండి, ఎక్కడ ఏ చొక్క ఏమీ లేదు, మంచిగానే ఉంది. ఇలా మంచిగా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే మనకి తెగులు ఏమన్నా ఉంటే అవి పాడేసేసుకోవాలండి, వేసుకోకూడదు, కంపోస్ట్లో వేసుకోకూడదు. మొత్తం కంపోస్ట్ అంతా మనకి పాడైపోతుంది కదండి. ఇదిగోండి ఇలా కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఈ చెట్టు చూడండి ఎంత బలంగా వచ్చేసింది. ఇది తీసేస్తున్నానండి, ఇదంతా తీసేస్తున్నాను. ఇంత పెద్ద పెద్ద ఆకులు తీసేసి నేను మళ్ళీ ఇవన్నీ ఆకులు కంపోస్ట్ బ్యాగ్లో వేసుకుంటానండి. అయితే మనం గార్డెన్ ఎప్పటికప్పుడు చాలా నీట్గా పెట్టుకోవాలండి. నీట్గా పెట్టుకుంటేనే మనకి మంచిగా. ఇదిగోండి ఇది కూడా కట్ చేసేస్తాను. ఇలా ఈ లైన్ అంతా ఇలాగే చేస్తాను. వంగ చెట్లు కూడా తీసేస్తాను, అవి ఏ చెట్లకు తీస్తానో మీకు చూపిస్తాను. ఇంతంత ఆకండి, ఇంతంత ఆకు వచ్చింది చూడండి. ఇదిగోండి పాత చెట్టు, దీనికి కూడా మనకి బెండకాయ ఉన్నది, కట్ చేసేస్తాను. ఇదేం ముదరలేదండి, మంచిగానే ఉన్నది. ఇదిగోండి ఇంకెక్కడ లేవు. ఈ పీపుల్ కదండి, ఇవి ఉంచేస్తాను. రెండు రోజులు పోయిన తర్వాత మనకి వస్తుంది, అప్పుడు కోసుకోవచ్చు. అటు అటు సైడ్ ఉన్నాయి కదండి, అటు సైడ్ వెళ్దాము. ఇదిగోండి ఇటు సైడ్ అయితే పెట్టాను కదండి, రెండు బెండ చెట్లు అయితే ఇటు సైడ్ పెట్టాము, స్టాండ్ సరిపోవట్లేదని ఇవి కూడా కట్ చేసేస్తున్నానండి. అయితే ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయండి మాకైతేని, ఎండాకాలాన్ని మించిపోయి ఉన్నాయి ఎండలు అయితేని. చాలా అంటే చాలా ఎండలండి, చాలా వేడిగా అయితే ఉన్నది. మరి మొక్కలు అయితే మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరలా రెండు మూడు రోజులు వర్షాలు పడితే బాగుండు అన్నట్టుగా ఉన్నదండి. చాలా ఎండలు, అసలు వేసవికాలంలో కూడా లేదండి అంత విపరీతమైన వేడి, చాలా ఉడుకైతే వస్తుంది. ఎందుకంటే దీని బెండకాయ ఉన్నది, ఇది కూడా కట్ చేస్తాను. ఇది చూడండి ఎంత ఆకున్నదో. ఇలా ఆకులు తీసేస్తే చెట్టు కూడా గాలి ఆడుతుందండి, గాలి ఆడి అవి మంచిగా పెరుగుతాయి. అయితే అటు సైడ్ బెండకాయ మొక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా చూసుకోవచ్చు. ఇదిగోండి ఈ చెట్టుని కూడా నేను ఇలాగ కట్ చేసేస్తున్నాను. పచ్చిమిర్చి చెట్లు ఉన్నది కదండి. ఇదైతే విత్తనాలు ఉంచేసాను కదండి, ఇదైతే మంచిదండి, ఇదిగో ముదరలేదండి, ఇది కట్ చేస్తాను.
పచ్చిమిర్చి చూడండి, పచ్చిమిర్చి కూడా మనకి పండిపోతున్నాయి కదా, అక్కడక్కడ పండిపోయి అన్నీ కట్ చేస్తాను. అయితే అవతల చెట్టుకి అయితే వెళ్దామండి. ఇవిగోండి పచ్చిమిర్చి ఇక్కడ కూడా పండిపోతున్నవి, ఇవి కూడా తీసేస్తున్నాను. పచ్చిమిర్చికి మరలా మనం ఏదైనా స్ప్రే చేయాలండి, మజ్జి పుల్లటి మజ్జిగ విని మళ్ళీ బలంగా వస్తాయి. ఇదిగోండి లైట్ కట్ చేసుకున్నాను నాకు కావాల్సింది. ఇదిగోండి ఇక్కడ కూడా చాలా ఉన్నాయి. అటు సైడ్ బెండ చెట్టు ఉన్నది కదండి, అక్కడికైతే వెళ్దామండి. ఇటు చూడండి బెండ చెట్టు అయితే ఎంత ఆకులు చూడండి ఒకసారి, మనకి ఇస్తరాకుల్లాగా ఉన్నవి. ఇవి కూడా తీసేస్తున్నానండి. ఇదైతే చాలా కొమ్మలు వేసుకుంది. ఇదిగోండి ఇంత ఆకు మరి ఇంత బలంగా వచ్చేస్తే మరి చెట్టుకు కూడా బలం ఉండదు కదండి, మరి మంచిగా కాయాలి కదా ఇంకా ఇవి. ఇలా తీసేస్తున్నాను. ఇవి తర్వాత నేను కంపోస్ట్లో వేసుకుంటాను. ఇదిగోండి ఇది బెండకాయ అయితే ఉన్నది, ఇది కట్ చేస్తానండి. బెండకాయలు చాలా తొందరగా ముదిరిపోతాయండి, నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నాను. ఇంక ఇలా ఉంచేస్తానండి. ఇక్కడ ఒక బెండకాయ ఉన్నదండి, ఇది కూడా కట్ చేస్తాను. ఎందుకంటే పచ్చిమిర్చిలో కూడా బెండకాయ ఉన్నది, ఇది కూడా కట్ చేసేస్తున్నాను. దీనికి కూడా లైట్గా ఆకులు తీసేస్తానండి కింద నుంచి. ఇవి కూడా చాలా బలంగా వచ్చేసాయి ఆకులు. నేను ఓన్లీ కిచెన్ వేస్ట్ వాటర్ ఇస్తాను కదండి, కిచెన్ వేస్ట్, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, మనం టీ పొడి టీ డేక్సాలు ఉంటాయి కదండి ఆ వాటరు అవన్నీ ఇస్తాను. అంత మంచి బలంగా వచ్చేసిందండి ఇవి. ఇప్పుడు చెట్టు కొద్ది గాలి వేసుకుని మంచిగా కాయలు అయితే ఇంకా వస్తాయండి. ఇవి చూడండి, నేను ఇవి కూడా కట్ చేసుకుంటానండి, నేను చట్నీ చేసుకుంటాను. పచ్చిమిర్చి ఇవి రెడ్డగా వచ్చేసినాయి కదండి. ఇవి చట్నీలు అయితే చాలా కారంగా ఉంటున్నాయండి, మనం తక్కువ వేసుకోవాలి. కొద్దిగా కట్ చేసుకుంటాను. అయితే వంగ చెట్లు కూడా నేను అలానే కట్ చేసుకుంటాను, చూపిస్తాను మీకు. అంటే నేను చేసుకునే పనులు మీకు చూపిస్తున్నానండి. మరి నేను మొక్కలకి ఏవైతే వేసుకుంటున్నానో అవి నాకు మంచిగా సక్సెస్ అవి నాకు మంచిగా మొక్కలు పెరుగుతున్నాయి కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నానండి. ఇలా చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా రెండు మూడు చెట్లు ఉన్నాయండి మనకి. ఇవి నాకు కింద కూడా ఒక చెట్టు ఉన్నది, అవి కూడా కాస్తుంది. ఒకసారి కింద వీడియో చేస్తానండి, అప్పుడు చూపిస్తాను.
సరిపోతాయండి ఇంక చట్నీకి. ఇదిగోండి ఇదిగోండి నేను ఈ గ్రో బ్యాగ్స్లో వేసుకున్న వంగ చెట్లు చూడండి. ఇవి కూడా చాలా పెద్ద ఆకులు వచ్చేసాయి కదండి. నేను ఇవి కూడా కట్ చేస్తాను. ఇంకా ఇది ఇలా ఉంచుతానండి. ఈ చెట్టుకైతే వెళ్దాం. ఇదిగోండి వంకాయలు చూపిస్తాను చూడండి. ఈ ఈ వంకాయలు ఎలా ఉన్నాయో. ఇది ఒక రకం అండి. ఇది నేను విత్తనాలు వేసుకున్నాను కదండి. ఇది లైట్గా ఇలాగా జీరలు జీరలుగా ఉన్నాయి చూడండి. ఇంకా పెద్ద వంకాయ ఉంది, అది క్లియర్గా చూపిస్తానండి. అటు సైడ్ ఉన్నదండి వంకాయ చూపిస్తాను. ఇలా కింద ఆకులన్నీ ఇలా తీసేసుకోవాలండి. అప్పుడే మనకి ఈ ఆకులు బలం పీల్చేస్తాయండి. ఇటు సైడ్ చూడండి, ఇదిగోండి క్లియర్గా కనపడుతుందండి. నాకు ఇదే ఫస్ట్ టైం ఇలాంటి వంకాయ చెట్టు నేను చూడటము. అంటే మా టెర్రస్ పైన అయితేనే ఇటువంటి నాలుగు చెట్లు ఉన్నాయండి. ఇప్పుడు పిందెలతో ఉన్నది. ఈ చెట్టుకైతే మూడు పిందెలు ఉన్నాయి. ఇవి కూడా చాలా పెద్ద ఆకులు అయితే వచ్చినాయండి. అందుకే తీసేస్తున్నాను నేను కింద ఆకులు. ఇంకొక చెట్టు దగ్గరికి వెళ్దామండి. ఇదిగోండి ఇదైతే మామూలు, ఇది మామూలు వంకాయ కదండి, కనపడుతుందండి. ఇదిగోండి ఇది ఎలా ఉన్నది. అదైతే వేరేగా రకమని నేను విత్తనాలు వేసుకున్నానండి అవి. ఇదిగోండి ఇది కూడా మామూలు వంకాయ. ఇది అయిపోయినట్టుంది, మనం తర్వాత హార్వెస్ట్ చేసుకోవచ్చండి. అయితే నేను చిన్న చిన్న వాటిలో పెట్టాను చూడండి. పాపం వీటికి బలం సరిపోవట్లేదేమో అనుకుంటున్నాను నేను అయితేని. నాకు అప్పుడు బకెట్ లేక మార్చలేకపోయానండి. ఇవి ఎందుకో మరి పాపం ఇలాగా లాస్కి అయితే ఉన్నాయి ఇవి. అయినా కానీ పీపులు వచ్చినాయండి. ఇంకోండి బాగానే కాస్తుంది. ఇంకోండి ఇటు సైడ్ కూడా పోతున్నది. మరలా ఒకసారి నేను పుల్లటి మజ్జిగ అయితే కొడతానండి. మొక్కలు కూడా ఇవ్వచ్చు మొదట్లోను, అలా చేస్తాను. వేరే మొక్క దగ్గరికి వెళ్దామండి. ఇదిగోండి ఇది కూడా ఆ మొక్క లాంటిదండి. మనకు జీరలు జీరలుగా ఉన్నాయి చూడండి. ఇది ఇంకా పూత రాలేదు. మరి ఇది కూడా చిన్న నేను వాటర్ టిన్ కింద పై భాగంలో పెట్టాను చూడండి. దీనికి కూడా ప్లేస్ సరిపోలేదు పాపం. ఇవి కూడా ఇలా కట్ చేశానండి. ఇవైతే నేను బయట నుంచి తెచ్చుకున్నాను ఆరండి. అక్కడక్కడ పెట్టాను ఆ మొక్కలు. ఓకేనండి. ఇదిగోండి మనం ఇది బీరపాదు కదండి, టబ్స్లో వేసి పెట్టుకున్నాము. కొత్త బీరపాదు అండి. చీమలు చూడండి, ఈ చీమలు ఎక్కువ ఉన్నాయండి మాకైతేని. అయితే దీనికి ఇక్కడ మూడు పాదులు వచ్చినాయి కదండి. ఇక్కడ రెండు చిక్కుడు పాదులు. మరి దీనికి బలం ఉండాలి కదండి. అందుకే నేను ఇక్కడ ఇది పెట్టుకున్నానండి. డబ్బా అయితే పెట్టుకుని నేను కిచెన్ వేస్ట్ అయితే ఇస్తాను. ఇలాగే కదండి ఇంతకుముందు కూడా నేను ఇలా చేసుకున్నాను. నాకు చాలా కాయలు అయితే వచ్చినాయి బీరకాయలు. ఇప్పుడు మరి పాదులన్నీ తీసేసారు కదండి, మీకు చూపించాను కూడాను.
మరలా కొత్త పొదలు అయితే పెట్టుకోవాలండి, పెడతానండి. నేను కొత్తగా గార్డెన్ చేస్తున్నాను కదండి, మరి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగా పెట్టుకుంటానండి. మరి మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మరి మా వీడియోస్ ఎలాగ ఉంటున్నాయో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మరి ఇంతవరకు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు చెప్పుని thanks చెప్పుకుంటున్నానండి. అవిగోండి అలా అయితే ఇస్తానండి. ఇప్పుడు వాటర్ అయితే ఇచ్చుకుంటానండి. ఇలా వాటర్ ఇచ్చుకుని దీనికి కూడా వాటర్ వేసి కొద్దిగా మనం మట్టి ఇలా వేసేసుకుంటే పురుగులు కానీ దోమలు చీమలు ఏం రావండి. నేను ప్రతి పాదులకి ఇలానే చేస్తున్నాను కదండి. అదిగోండి అది ఇలా కంపోస్ట్ అవి హోల్స్ పెట్టాం కదా, ఈ హోల్స్ ద్వారా ఈ వేర్లకి అయితే వెళ్ళి మంచి బలాన్ని ఇస్తాయి. ఓకేనండి. అయితే నేను ఇప్పుడు మనం మరి కొత్త పొదలు పెట్టుకోవడానికి మట్టి లేదు కదండి. పాత టబ్బులో మట్టి నేను ఎండేసుకుని అవి ఏ రకంగా ఎండేసుకుని ఎలా కలుపుకున్నానో మట్టి పద్ధతి అయితే మీకు చూపిస్తానండి, చూసేయండి. ఇదిగోండి ఈ మట్టి అయితేనండి మనం పాత టబ్స్ పాత బకెట్లు పొదలు తీస్తాం కదండి, అందులో మట్టి నేను ఎండలో వేసి ఇది జల్లించి పెట్టితే ఇది ఈ రకంగా వచ్చిందండి. జల్లించిన తర్వాత చూడండి రాళ్ళు మన బీరపాదుల్లో పీచులు చూడండి క్లియర్గా కనపడుతున్నాయండి. ఆ పీచులు అవన్నీ పక్కకు తీసేసానండి. ఇప్పుడు మరలా దీన్నే మనం ఇలా మనకు మట్టి అయితే దొరకదు కాబట్టి ఈ మట్టిని మనం ఇలా రీసైకిల్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఇప్పుడు దీంట్లో నేను మరలా ఆవుల ఎరువు కానీ గేదెల ఎరువు కానీ కలుపుకుని ఈ పాత మట్టి కదండి మనం ఈ మట్టినే ఎరువులు కలుపుకుని మరలా మనం కిచెన్ వేస్ట్ ఉంటే అది కూడా కలుపుకుని మనం ఒక పక్కన అయితే పెట్టుకుని టబ్స్లో వేసేసుకుంటే అండి మనం విత్తనాలు పెట్టుకోవడానికి మొక్కలు పెట్టుకోవడానికి అవుతుంది. అంటే ఇది కొత్త వారికి తెలుస్తుంది కదా, నేను ఇలా తీస్తున్నానండి. అయితే ఇప్పుడు నేను నా దగ్గర గేదెల ఎరువు అయితే ఉన్నది కదండి, అది లైట్గా కలుపుకుని అప్పుడు మరలా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ రకంగా అయితే నేను ఎరువు కూడా ఇందులో కలిపేసుకున్నానండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి ఖాళీ అయిన టబ్స్ బకెట్స్ ఈ గ్రో బ్యాగ్ కూడా ఖాళీ చేశాను కదా, ఇవన్నిట్లో నేను నింపేసుకుంటాను. ఇది నింపుకునే పద్ధతి కూడా మీకు తెలిసిందే కదండి. హోల్స్ దగ్గర అయితే నేను చెప్పలు పెట్టాను. ఇంకా మనం చేసుకునే మట్టి పద్ధతి అండి ఇది. ఓకేనండి. ఇదిగోండి ఈ రకంగా అయితే నేను టబ్స్లోకి నింపుకున్నానండి. ఇలా వాటర్ ఇచ్చేసుకుని మనం ఒక సైడ్ అయితే పెట్టేస్తామండి. ఇలా మనం మట్టిని ఇది రెడీ చేసుకునే పద్ధతి అండి. ఇంత జాగ్రత్తగా మనం మట్టిని అయితే దాచిపెట్టుకుని మనం పాత మట్టినే మరలా కొత్త ఎరువు ఇచ్చుకుంటూ మనం ఇలాగా చేసుకోవాలండి. ఇది ఒక పద్ధతి అండి. ఓకేనండి. ఓకేనండి. మరి మట్టిని నేను ఏ విధంగా కలుపుకున్నానో చూసారు కదండి. ఆ రకంగా నేను మట్టిని జాగ్రత్త చేసుకుని మరలా మనం కొత్త పొదలు అయితే పెట్టుకోవాలండి. మరి మనం పొదలన్నీ తీసేసాను కదండి, మీకు చూపించాను. మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మరి మీతో నేను మాట్లాడుతూ మరి బెండ చెట్టుకి నేను ఆకులన్నీ కట్ చేస్తూ ఇలా చూడండి బెండకాయలు అయితే ఇన్ని కోసుకున్నానండి. నాకు కావాల్సిన పచ్చిమిర్చి కోసుకున్నాను.
చూసారు కదండి. మరి ఈ వీడియో ఎలాగుందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.